Ram Talk తిరిగి స్వాగతం. bangladesh ఎటు ప్రయాణం చేయబోతోంది? ఏం జరుగుతుంది bangladeshలో? అయిపోయింది పాత వార్తది, హసీనా ఇండియాకి రావటం, మిలిటరీ టేక్ ఓవర్ చేయటం. ఇవాళ ఏం జరుగుతూ ఉంది? muhammad yunus ఈయన ఇవాళ తాత్కాలిక ప్రభుత్వానికి అధినేతగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఇంకో పదిహేను మంది కూడా ఆయనతో పాటు ప్రమాణ స్వీకారం చేస్తారు, ఆయన టీం మెంబర్స్ గాని అంటున్నారు. అయితే కానీ మనకు తెలియదు. ఇప్పుడు మన ముందున్నటువంటిది ఏంటంటే, యూనస్, muhammad yunus ఈ దేశాన్ని గాడిలో పెట్టగలడా? ఇది అందరి ముందున్నటువంటి సమస్య. bangladeshలోని మైనారిటీలకు రక్షణ కల్పించగలడా? భారత్తో సత్సంబంధాలు తిరిగి పునరుద్ధరించగలడా? దేశంని దేశ తిరిగి ఆర్థిక వ్యవస్థని వైబ్రెంట్ అండ్ డైనమిక్గా తీర్చగలడా? ఆయనకి నోబెల్ లారెట్ వచ్చి ఉండొచ్చు, మైక్రో క్రెడిట్లో నోబెల్ లారెట్ నోబెల్ నోబెల్ ప్రైజ్ వచ్చి ఉండొచ్చు. దేశాన్ని నడపటం వేరు, నోబెల్ ప్రైజ్ రావటం వేరు, రెండిటికి చాలా ఉంది తేడా ఉంది. అసలు ఎన్నో ప్రశ్నలు అండి, ఇవన్నిటికీ ప్రశ్నలు, సందేహాలు, దీనికి సమాధానాలు ఉన్నాయా? అవేంటో తెలుసుకునే ముందు ఇంకొక విషయం కూడా మీ ముందు పెడతారు. ఏంటంటే అది అసలు దీ ఈ మొత్తం దీంట్లో సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు? ఈ ఎపిసోడ్లో పై కనపడే వాళ్ళు పాత్రధారులు, వెనకెవరన్నా ఉండుంటే వాళ్ళు సూత్రధారులు. వెనకెవరన్నా ఉన్నారా? ఇప్పటికొస్తున్న వార్తలను బట్టి అమెరికా, పాకిస్తాన్, ముఖ్యంగా ఐఎస్ఐ, చైనా, ఈ మూడు దీంట్లో సూత్రధారులు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. కాకపోతే ముగ్గురు కలిపి చేశారా, ఎవరొక వాళ్ళు చేశారా, ముగ్గురులో ఇద్దరే సూత్రధారులా, లేకపోతే ఆ ఇద్దరు చైనా పాకిస్తానా, అమెరికా పాకిస్తానా తెలియాల్సి ఉంది. మనకైతే తెలియదు ఇప్పటి వరకు. ఇది అన్ని ఊహాగానాలు తప్పితే దీనికి కొద్ది కాలం పోతే కానీ మనకు పూర్తిగా అర్థం కాదు. దాంతోపాటు పాత్రధారులు వీళ్ళు ఇంపార్టెంట్ ఇక్కడ, ఎందుకంటే నడిపిందంతా వీళ్ళే కదా. అసలు పాత్రధారులు ఎవరైనా చూసుకున్నప్పుడు నలుగురు కనపడుతున్నారు ఇక్కడ. ఒకటి విద్యార్థులు, విద్యార్థులు మీకు మొత్తం అసలు ఆ రిజర్వేషను దాన్ని ఎత్తేయాలనే దగ్గర నుంచి మొదలుపెట్టి మొత్తం నిన్నటి దాకా యూనస్ని తీసుకురావాలనే దాకా కూడా విద్యార్థుల పాత్ర గణనీయంగా ఉంది. సో మొట్టమొదటి పాత్రధారి విద్యార్థులు. వాళ్ళకి నాయకత్వం ప్రస్తుతానికి మనకు వస్తున్న బయటకు విజిబుల్గా కనపడేటువంటి ఫిగర్ ఎవరంటే అంటే నహీద్ ఇస్లాం ఒకటి, number one. Number two Jamaat-e Islami. వీళ్ళకి సపరేట్గా స్టూడెంట్ వింగ్ కూడా ఉంది, ఛాత్ర శిబిర్ అనే పేరుతోటి. సో జమాతే ఇస్లామీ ఇస్లామిక్ రాజ్యాన్ని స్థాపించాలని కోరుకుంటున్నటువంటి ఒక ఫండమెంటల్ ముస్లిం సంస్థ, రాడికల్ ఇస్లాం సంస్థ అనుకోండి. థియరిటికల్గా ఫండమెంటలిజాన్ని పెంచి పోషించేటువంటి సంస్థ. మిగతా మతస్థులు ఎవరు ఉండకూడదు, అందరినీ ఇస్లాం కింద కన్వర్ట్ చేయాల్సుకునేటువంటి భావనతోటి పనిచేసేటువంటి సంస్థ జమాతే ఇస్లాం, రెండో పాత్రధారులు. మూడోది హసీనాకి రాజకీయ ప్రత్యర్థిగా చాలా కాలం ప్రధానమంత్రిగా ఉన్నటువంటి Begum Khaleda Zia, Bangladesh Nationalist Party B N P. నాలుగు, అన్నిటికన్నా ముఖ్యం మనం జాగ్రత్తగా వినాల్సింది నాలుగు, ఆర్మీ. ఈ షేక్ హసీనానే నియమించిన నెల రోజుల క్రితం అదే అదే వ్యక్తి వాకర్ ఉన్ జమీన్, ఆయన ఇవాళ ఏం చేశాడు? ఆయనే ఆవిడ నాకు టైం ఇవ్వండి, నేను రేడియోలో మాట్లాడతానన్న టైం ఇవ్వకుండా నలభై ఐదు నిమిషాల్లో దేశాన్ని నుంచి విడిచిపోవాలని చెప్పి కోరాడు. సో సైన్యం, ఈ ఫోర్ పాత్రధారులు, నలుగురు పాత్రధారులు ఎందుట్లో. ఇందులో యూనస్ ఎక్కడండి? యూనస్ పాత్రధారేం కాదండి. మేబీ ఈ ఉద్యమానికి మద్దతు ఇచ్చి ఉండొచ్చేమో. ఎందుకంటే ఆవిడ హసీనాకి ఈయనకి పడలేదు, హసీనా ఈయన మీద కేసులు పెట్టి జైల్లో కూడా పెట్టడం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన ఆవిడికి రాజకీయ ప్రత్యర్థి కానీ ఈయన ఒక శక్తి కాదు, కేవలం వ్యక్తి మాత్రమే. మంచివాడైతే ఉండొచ్చు, నేను వాటిని గురించి డిస్ప్యూట్ చేయట్లా, కానీ దేశాన్ని నడపబోయేటువంటి వ్యక్తి ఈయన ఒక శక్తి అయితే కాదు. శక్తి కానప్పుడు ఏమవుతుందండి? శక్తులు ఎవరో వాళ్ళు ఏం చెప్తే అది వినాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే క్రెడిబిలిటీ కావాలి కాబట్టి ఈయన అవసరం అయ్యాడు. ఆలోచించండి జాగ్రత్తగా. కొంతమంది ఏం చెప్తున్నారంటే ఇంకొక వాదన ఉంది, ఏంటంటే హసీనా మీద వ్యతిరేకతతోటి ఇదంతా చేశారు తప్పితే ఫండమెంటలిజంలోకి వెళ్ళదు, ఇస్లామిక్ రాజ్యంలోకి వెళ్ళదు, ఇది ఎప్పట్లాగానే పౌర పరిపాలన, సెక్యులరిజం వాటితోనే పనిచేస్తుంది బంగ్లా వచ్చేటువంటి ప్రభుత్వం కూడా అని కొంతమంది చెప్పటానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఏది నిజం, ఏది అబద్ధం, ఇందులో వాస్తవం ఎంత, ఇది మన టాపిక్ ఇవాళ. ఎందుకనంటే ఇలా చెప్పుకుంటూ పోయేటట్టు ఈ నాలుగు పాత్ర నాకు ఇప్పటికీ ప్రశ్నలైతే ఇందాక అడిగాను మిమ్మల్ని, సమాధానాలు నేను చెప్తాను, సమాధానాలు చెప్పలేను నేను. నేను కూడా మళ్ళీ ప్రశ్నలే పా మీకు సూ మళ్ళీ సంధించాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే it is very short time. ఇంతవరకు ఇవాళే తీసుకోబోతున్నాడు ఆయన ఇంటరిమ్ గవర్నమెంటు. ఏమి జరుగుతుందనేది మాత్రం ఇందుట్లో అన్నిటికన్నా ముఖ్యమైనది నంబర్ వన్ ఆర్మీ పాత్ర ఏంటి? ఆర్మీ పాత్ర ఏంటి? యూనస్ని స్వతంత్రంగా పనిచేయనిస్తుందా? Number one point. Number two అండి, పాక్ అనుకూల జమాయతే ఇస్లామీ, అట్లనే విద్యార్థులు నహీద్ ఇస్లాం నాయకత్వాన్ని ఉన్నటువంటి విద్యార్థులు, వీళ్ళ మధ్య సామీప్యతలు ఉన్నాయా, వైరుధ్యాలు ఉన్నాయా? మనకిప్పుడు తెలియదు అది. అట్లానే మైనారిటీలకు రక్షణ కల్పించటానికి జమాతే ఇస్లామే ఒప్పుకుంటుందా? వాళ్లే కదా రెచ్చగొడుతుంది. హిందువుల ఇళ్ల మీదకెళ్ళి దాడులు చేస్తున్నారు, హిందువుల దేవాలయాలను దాడి ధ్వంసం చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఎట్లా మరి ఎవరన్నా కాదు ఇది జరగట్లేదని చెప్పి ఎవరో చెప్పు, కొంతమంది చెప్పి ఉండొచ్చు, కొంతమంది ముస్లిమ్స్ కూడా హిందువులకి రక్షణగా నిలబడి ఉండొచ్చు. కానీ వాతావరణం మారిపోతాం, వాతావరణం మారింది. జమాయత్ ఇస్లామే ఎప్పుడైతే బలపడిందో ఇది ఈ దేశంలో bangladeshలో న్యాచురల్గా దాని ఆ వాసనలు ఎక్కువ కనపడతా ఉన్నాయి సమాజం మీద. ప్రభుత్వం కంట్రోల్ చేయలేదండి ఇది. సో ఇది కనుక ప్రభు ఎక్కువ మంది కనుక దీంతో ప్రభావితం ఉండుంటే ఆపలేరు మైనారిటీలకు రక్షణని. ఎలా ఉంటుంది అది? ఎందుకంటే దాని ఎజెండానేమో ఇస్లామిక్ రాజ్య స్థాపన, ప్రజాస్వామ్య పాలన కాదు. తర్వాత నాలుగోది, అసలు ఈ యూనస్ ఇప్పుడు నాలుగు పాత్రధారులు అనుకున్నాం. Bangla nation Bangladesh Nationalist Party, Jamaat Islami, students, army. ఎవరి మాట వినపోతున్నాడు యూనస్? ఎవరు ఆయన మీద ప్రభావం చూపించబోతున్నారు? ఈ రోజుకి హండ్రెడ్ బిలియన్ క్వశ్చన్ మనకెవరికి తెలియదు ఇంకా ఏం జరుగుతుందనేది. ఆర్మీ కేవలం రక్షణకే పరిమితం అవుతుందా, లేకపోతే తిరిగి స్వాధీనం చేసుకుంటుందా? ఇప్పుడు ఒక ప్రభుత్వాన్ని ఎలా చేయొచ్చు, రేపొద్దుని సబ్సైడ్ అయిన తర్వాత ఇదే ఉంటుందని పాకిస్తాన్ అనుభవాలు మన దగ్గర ఉన్నాయి, bangladesh అనుభవాలు కూడా ఉన్నాయి మన దగ్గర. సో కాబట్టి మిలిటరీ నియంతలు ఎప్పుడూ కూడా చెప్పింది చేస్తారనేది ఎక్కడా లేదు.
జరగవచ్చు, జరగకపోవచ్చు, మనకు తెలియదు. ఇవన్నీ కూడా సమా సమాధానాలు కాదు, ఇవి మళ్ళా తిరిగి ప్రశ్నలు వస్తున్నాయి దీనికి. కాబట్టి సూత్రధారుల్లో ఎవరికి గ్రిప్ రాబోతుంది? అమెరికాకా, పాకిస్తాన్కా, చైనాకా? ఇది కూడా ఒక క్వశ్చన్, మనకేం తెలియట్లేదు. అందుకనే సమాధానాలు కాదు, ప్రశ్నలుగానే మిగిలి ఉన్నాయి, ఎక్కువ అవుతున్నాయి ప్రశ్నలు. కొన్నాళ్ళు గడిస్తే గాని వీటికి సమాధానం దొరకదు. ప్రస్తుతం ఎవరైనా ఇలా జరగబోతుందని చెప్తున్నారు అంటే నా దృష్టిలో మనకి చెవిలో పూలు పెడుతున్నట్టే. ఎవరికి తెలియదు ఈ రోజుకి ఎలా ఇది డైరెక్షన్ ఎలా వెళ్తుంది అనేది ఎవరిని చెప్పలేం. కొద్ది రోజులు పోతే కానీ ఏ డైరెక్షన్లో ప్రయాణించబోతుంది అనేది మనకు తెలుస్తుంది. తక్షణం కావాల్సింది ఒకటేనండి, ముందు శాంతి భద్రతల పునరుద్ధరణ, రాజకీయ కక్ష పేరుతోటి, కక్షాదింపు పేరుతోటి అవామీ లీగ్ నాయకుల్ని హత్య చేయటం అనేది ఆగిపోవాలా. మత మౌఢ్యంతో మైనారిటీలుగా ఉన్న హిందువుల మీద జరిగే దాడులు ఆగిపోవాలా. ఇవి తక్షణం జరగాల్సింది. bangladesh ఎలా ప్రయాణించబోతుంది, ఎలా ఇది చోటు చేసుకుంటే పరిణామాలు అనేది ఇప్పుడు ఊహించడం అనేది అది కొంచెం సాహసం. కనీసం ఒక నెల రోజులన్నా పడుతుంది మనకు అర్థం చేసుకోవటానికి ఎటు వెళ్తుంది అనేది. ఎటు వెళ్తుందో తెలిస్తే అప్పుడు దాని మీద మనం ఊహాగానాలు చేయొచ్చు. అప్పటిదాకా జరిగేవి చూడటం తప్పితే డిప్లొమాటిక్ ఛానల్స్ ద్వారా భారత ప్రభుత్వం మైనారిటీలకు రక్షణ కల్పించాలని అడగాలి. ఇప్పటికి పంతొమ్మిది వేలు ఉన్నటువంటి భారతీయుల రక్షణ మనం చూసుకోవాలా. ఇవి తప్పితే bangladesh లో ఎలా జరగబోతుంది అనేది ఇవాళ మనం వేచి చూడటం తప్పితే వేరే ఆన్సర్ మన దగ్గర లేదు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.